అసలు తెలంగాణలో BC SC ST JAC ఈ సంఘం ఎందుకు ఆవిర్భవించాల్సి వస్తుంది? దీని అధ్యక్ష ఉపన్యాసం కావచ్చు, లేకపోతే దీని సెంట్రల్ కీ కావచ్చు. ఈ వేదిక దేనికి, దీని అవసరత ఏంటి? ఎందుకంటే సాయుధ పోరాటం జరిగింది తెలంగాణలో, బాగానే ఉంది. అనేక రూపాల్లో అనేక డిమాండ్ల మీద కమ్యూనిస్ట్ పార్టీలు వచ్చినాయి, తెలంగాణ ఉద్యమం వచ్చింది, నక్సలైట్ పార్టీలు వచ్చినాయి. నక్సలైట్ పార్టీ ఒకటి కాదు, 73 పార్టీలు వచ్చినాయి, కమ్యూనిస్టు నక్సలైట్ పార్టీలు. అనేక తెలంగాణ ఉద్యమాలు వచ్చినాయి. ఇన్ని రూపాల్లో ఇన్ని ఉద్యమాలు వచ్చినప్పుడు BC SC ST JAC అనే తెలంగాణ గడ్డ మీద ఉన్న 93% జనానికి ప్రాతినిధ్యం వహించడానికి ఈ వేదిక అవసరత ఏమిటి అసలు? దాన్ని మనం మాట్లాడుకోవాలి. అవును, భౌగోళిక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్ర జేఏసీ ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఒక ఐక్య కార్యాచరణ జట్టు కట్టారు. ఐక్య కార్యాచరణ జట్టు యొక్క ఉద్దేశం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ఒక జట్టు కట్టినప్పుడు వచ్చిన తెలంగాణలో మన రాజ్యం స్థాపించడానికి మనం ఎందుకు జేఏసీ జట్టు కట్టకూడదు అనేది. అవును, 300 సంఘాలు ఉన్నాయి మనకి. కాదు కాదు, 3000 సంఘాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే 3 లక్షల సంఘాలు ఉండొచ్చు. కానీ 3 లక్షల సంఘాలున్నా, 3000 ఉన్నా, 300 ఉన్నా మనందరి మధ్య ఒక సమన్వయం, మనందరి మధ్య ఒక ఆలోచన, మనందరి మధ్య ఒక సమన్వయంతో, ఒక ఆలోచనతో ఒక ఐక్య కార్యాచరణ, జాయింట్ యాక్షన్ కమిటీ, ఒక అజెండా కోసం. ఆ అజెండా కోసం మీ మీ వేదికలలో మీరు ఏ పాత్రలోనైనా ఉండొచ్చు, మీ వేదికలకి ఎన్ని అజెండాలైనా ఉండొచ్చు, మీ వేదికల్లో ఎన్ని సమస్యల గురించైనా కొట్లాడొచ్చు. కానీ మనందరి మధ్య ఒక వేదిక కావాలి కదా తెలంగాణలో, మనందరి మధ్య ఒక సంఘం కావాలి కదా. ఆ సంఘం దేనికి అంటే ఈ భౌగోళికంగా ఏర్పడ్డ ఈ తెలంగాణ సాధించి వాళ్ళ చేతిలో పెట్టాం మనం. ఎందుకంటే పాపం దొరలు దొరసాన్లు వాళ్ళ ఇళ్ల నుంచి బయటికి వెళ్ళరు కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం అనే ఒక డిమాండ్ కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం అనే మెడల మీద, గుండె మీద, గొంతు మీద.